ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోయిన్లలో రష్మిక మందన కూడా ఒకరు. సరిలేరు నీకెవ్వరు, పుష్ప వంటి సూపర్ హిట్ సినిమాలతో కెరీర్లో ముందుకు దూసుకుపోతున్న రష్మిక ఇప్పుడు ఒక సినిమా కోసం కోటి రూపాయల దాకా రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తోంది. తాజాగా పుష్ప సినిమాకి కూడా అంతే డిమాండ్ చేసిన రష్మిక ఇప్పుడు తన రెమ్యునరేషన్ ని మరింత పెంచినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు తెలుగు నిర్మాతలు సినిమా షూటింగ్లను బంద్ చేసిన సంగతి తెలిసిందే. స్ట్రైక్ చేయటానికి గల ముఖ్య కారణం హీరోలు, హీరోయిన్లు మరియు డైరెక్టర్లు అడుగుతున్న రెమ్యునరేషన్లే. ఆకాశాన్ని అంటుతున్న వారి రెమ్యునరేషన్లకు వ్యతిరేకంగా నిర్మాతలు ఈ బంద్ని చేపట్టారు. ఈ నేపథ్యంలో రష్మిక మందనాకి ఇంత భారీ రెమ్యునరేషన్ ఎవరు ఇస్తారు అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే పుష్ప రెండవ భాగమైన పుష్ప the rule cinema కోసం నిర్మాతలు రష్మిక మందనాకు ఏకంగా 4 కోట్ల రెమ్యునరేషన్ ని ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇంకా తెలుగులో మాత్రమే కాక మరోవైపు 3-4 బాలీవుడ్ సినిమాలలో కూడా బిజీగా ఉంది ఈ భామ. ఇన్స్టాగ్రామ్ లో కూడా ఈమెకు బాగానే ఫాలోయింగ్ ఉంది. కానీ కీర్తి సురేష్, సాయి పల్లవి వంటి హీరోయిన్లు కూడా ఇంత తక్కువ రెమ్యునరేషన్ కి సినిమా చేస్తున్నప్పుడు ఇంత భారీ రెమ్యునరేషన్ ని ఇచ్చి మరీ రష్మిక మందనాను ఎవరు తీసుకుంటారు అని కూడా ఇప్పుడు డిస్కషన్స్ జరుగుతున్నాయి.